గురుగారు, కుంభరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి దేవగురువైన బృహస్పతి సంవత్సరం మధ్య భాగంలో పంచమ స్థానంలో యోగిస్తున్నారు. నాలుగు ఐదు ఆరు రాసుల్లో గురు సంచారం ఉంటుంది. నాలుగు ఆరు రాసులు సహకరించవు, కానీ ఐదవ స్థానం బాగా సహకరిస్తుంది. ద్వితీయంలో శని ఉండటం ద్వారా ఏలినాటి శని ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉన్నది. దీన్ని చివరి భాగం అంటాం. ద్వాదశము జన్మ ద్వితీయ, జన్మం పూర్తయి ద్వితీయంలోకి వచ్చాడు ఆయన. ఇక రాహు విషయంలో ద్వితీయ జన్మరాశుల్లో రాహు ఉన్నారు. కేతు విషయంలో అష్టమ సప్తమ స్థానాల్లో కేతు ఉన్నారు. రాహుకేతువులు సహకరించట్లేదు. కేవలం దేవగురువైన బృహస్పతి పంచమంలో ఇరవై ఐదు శాతం అదృష్టాన్ని ఇస్తున్నారు. అంత మాత్రం చేత మనం భయపడాల్సిన పని లేదండి. ఆదాయం ఎనిమిది ఉన్నది. ఐదు కంటే ఆదాయం పెరిగితే డబ్బు మనదే. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. ఖర్చులు పోగా జేబులో డబ్బులు నిలుస్తాయి, పర్సులో డబ్బులు ఉంటాయి. మొహమాటంతో ఖర్చు చేస్తే ఇబ్బందులు వస్తాయి. వ్యయం పద్నాలుగు ఉంది కాబట్టి. రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. గౌరవించే వారి సంఖ్య ఎక్కువగా ఉన్నప్పుడు ఎటువంటి సమస్య ఉండదు. కుంభరాశి వారికి అదృష్ట యోగం ఇరవై ఐదు శాతం బాగుంది. శ్రమకు తగిన ప్రతిఫలం ఆదాయ రూపంలో అందుతుంది. సంతృప్తిగా విశ్వాసంతో పనిచేయాలి. పలు మార్గాల్లో ధనాభివృద్ధి సూచితం. మంచి పనులకై ధనాన్ని ఖర్చు చేస్తారు. అవసరాలను దృష్టిలో పెట్టుకొని ధనాన్ని వినియోగం చేయండి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. అవమానం కంటే రాజపూజ్యం బాగుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. మే నుండి గురుబలం పెరుగుతుంది. ఇంట్లో శుభాలు జరుగుతాయి. ఆశించిన ఫలితాలు, ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న ఫలితాల్లో పురోగతి ఉంటుంది. ఎందుకంటే చాలా కాలం నుండి ఏలినాటి శని బాగా ఇబ్బంది పెడుతుంది కదా. ఇప్పుడు పంచమ బృహస్పతి ఆ ఇబ్బందుల నుంచి కొంచెం బయటకు తీసుకొస్తుంది. చేస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. లక్ష్యాలను త్వరగా పూర్తి చేసుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది. కుంభరాశి వారికి ఏలినాటి శని ధనస్థానంలో కొనసాగుతోంది. శని ద్వితీయంలో ఉన్నప్పుడు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా తప్పులు పొరపాట్లు జరగకుండా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదురయ్యే ఆటంకాలను బుద్ధి బలంతో సమిష్టి కృషితో అధిగమించాలి. రాహుకేతువులు వ్యతిరేక స్థానాల్లో ఉన్నారు కాబట్టి, ఆ రాహుకేతువులు సహకరించలేదు కాబట్టి అసంతృప్తితో ఉండకుండా రాహుకేతువుల్ని స్మరించండి. ఇక కుంభరాశి వారి యొక్క విద్య, వృత్తి, ఉద్యోగ, ధన, అదృష్ట విషయాలని కార్యసిద్ధిని సూచినట్లయితే విద్యలో శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. శ్రద్ధతో అభ్యసిస్తే మీ విద్య అభివృద్ధి పరిపూర్ణంగా ఉంటుంది. ఎందుకంటే మధ్యస్థానంలో గురువు సహకరిస్తున్నారు కాబట్టి విజయాన్ని పొందే విధంగా విద్యలో మంచి పరిస్థితి ఉన్నది. వృత్తిలో క్రియాశీలక పాత్రను పోషిస్తారు. ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు.
ఉద్యోగంలో పదోన్నతులుంటాయి, క్రమంగా ఎదుగుతారు. వ్యాపారంలో లాభాలుంటాయి. ఖర్చులు అధికమైనప్పటికీ కూడా బృహస్పతి అనుగ్రహం వల్ల ఆదాయం స్థిరంగా ఉంటుంది, అంటే ధనం బాగుంటుంది. శుభకార్య నిర్వహణ ద్వారా అదృష్టవంతులవుతారు. ఆర్థిక వ్యయాలు విజయవంతమవుతాయి. కార్యసిద్ధి త్వరగా లభిస్తుంది. గురువు తప్ప ఇతర గ్రహాలు సహకరించట్లేదు కాబట్టి శని ధ్యానం చేయడం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని స్మరించడం ద్వారా మేలు జరుగుతుంది. రాహుకేతు ప్రార్థన చేస్తే కలిసి వస్తుంది.